నమస్తే దోస్తులు, welcome back to our channel. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఓ ఇదైతే నా డే vlog అన్నట్టు. ఈరోజు ఇల్లు మొత్తం అయితే క్లీనింగ్ చేస్తున్నా. సో ఎందుకు ఏమిటనేది అలా మస్తు ముచ్చట్లు అయితే మీతో షేర్ చేసుకుంటా. వీడియో అయితే మస్తు ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. చూసి నచ్చితే చిన్న లైక్ ఇయ్యిర్రి. అట్లనే నా ఛానల్ని ఏమైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. మీరు ఇచ్చే చిన్న లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ అనేది నాకు ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. ఓకే నా దోస్తులు. సో ఇవైతే బట్టలు నిన్న విండిన, మొన్న త్రీ డేస్ vlog అయితే పెట్టేసిన కదా వీడియో. సో అప్పుడైతే ఈ ఫంక్షన్స్కి అటు ఇటు వెళ్ళుట్లా ఇంకా బట్టలు అయితే డబుల్ డబుల్ అయిపోయినాయి. ఇంకా పట్టప్పటికంటే ఇంకేటన్నా పోతే ఇంకెక్కువ అవుతాయి కదా. అవన్నీ విండేసిన, మర్చేద్దామని సోఫాలు వేసిన. అవి మర్చేయడానికైతే పిల్లలతోనైతే అస్సలు టైం ఉండలేదు. మర్చేద్దా మర్చేద్దా అంటే అవి అట్లనే పెండింగ్లో పడిపోతున్నాయి. సో ఈరోజు ఎట్లయినా పెట్టాలని అవి మర్చేసిన. ఇక్కడనైతే ఇక అవి అయిపోయినాయి కదా, ఇవి ఈరోజు బట్టలు ఇవి విండేసిన. ఇవైతే ఉల్లారేస్తున్నా బంగ్లా పైన. అంటే ఎక్కువ అయితేనేమో బంగ్లా పైన వేస్తా, తక్కువ అయితేనేమో కింద వేస్తా. కింద వేస్తే మావాడైతే మొత్తం పడేస్తాడు. సో ఇదైతే మొత్తం క్లీన్ చేసినాం అన్నట్టు. మొన్న మల్లన్న పండుగ చేసినాం అని చెప్పినా కదా, ఇంట్లో చెత్త అంతా తీసుకుపోయి బంగ్లా పైన వేసినాం, ఇంట్లో ఫ్రీ ఉంటుందని చెప్పి. సో ఇక్కడనైతే ఫుల్ కసురుండే మొన్నటిదాకా. ఇప్పుడు summer కాబట్టి ఇక్కడనే గాలి మంచిగా వస్తుంది, కింద పిల్లలు ఉడకపోతకు పడుకుంటలేరు అని చెప్పి మొత్తం బంగ్లంతా క్లీన్ చేసేసినాం. ఇంకా ఇది ఉంది కదా, దీన్ని అయితే మేము సజ్జ అంటాం. ఇక ఇదైతే క్లీన్ చేయాలి కానీ ఇదైతే మంచిగా క్లీన్ చేసిన. సో నేనైతే వీడియోని అయితే షూట్ చేయలేదు, అది ఆ చెత్త అంతా అయితే అక్కడ మూట పెట్టేసినాం. ఇక్కడనైతే ఇక మావాడు మంచిగా బంగ్లు ఎక్కుతాడు దిగుతాడు, వానికి అలవాటే. చూడని వాళ్ళు అయితే భయపడతారు, అయ్యో చిన్న బాబుని ఎక్కిస్తున్నారు అని చెప్పి. కానీ ఆడైతే అలవాటు అయిపోయింది ఆయనకి ఎక్కడం దిగడము. సో అట్లా పైననైతే మంచిగా గాల్పు అయితే మంచిగా వస్తుంది. మంచిగా మొత్తం క్లీన్ చేసినాం. అదంతానైతే వీడియోనైతే నేను తీయలేదు. చూసిరు కదా అక్కడ ఎంత చెత్త పెట్టినో, అదైతే చెత్త బండి అత్తనైతే అందులో వారేయాలని చెప్పి అట్లా పెట్టేసినాం. ఇక పైననైతే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇక్కడనైతే ఇగో ఈ చెత్త బంగ్లా మీద చెత్త మొత్తం ఇగో ఇక్కడనే ఉంది. అదంతా ఇగో ఇదే చెత్త. ఇక్కడనైతే ఇగో ఇది మొత్తము ఈ సంధి మొత్తం ఇగో ఇట్లా తయారైంది. అక్కడనైతే ఇగో మిషన్ ఉంది. సో ఇక మిషన్ అయితే తీయాలి, ఈ చెత్త ఇదంతానైతే తీయాలి. సో ఇదైతే ఇంకున్నది చేసేదైతే చూసారు కదా అంగడి. ఇది ఒకటైతే మిగిలిపోయింది ప్రస్తుతానికి. ఇంకోటి అయితే కొత్త కూలర్ అయితే తీసుకొచ్చినాం. దాన్ని అయితే ఇగో ఇట్లా దీనిలోకి వెళ్ళి అయితే సెట్ చేసుకున్నాం. ఇదైతే రూమ్ అన్నట్టు. సో ఇంట్లోనైతే సెట్ చేసుకున్నాం అన్నట్టు.
ఉంటుంది అన్నట్టు మా ఇల్లు మొత్తం. ఉల్లారేసిన, ఇంకా ఆకిలు నూకాలి. సాయంత్రం అయింది. ఇక ఇప్పుడైతే అక్కడ వాటర్ బాటిల్ ఎటు ఎక్కుతున్నావు వస్తున్నాయి కదా, వాటర్ బాటిల్ ఇవన్నీ అయితే ఇక్కడ వారేసిన. ఇవన్నీ అయితే రింపాలి. ఇంకా ఇంకా ఫుల్ బాటిల్ ఉన్నాయి అక్కడనైతే. అంశు ఎటు పోయినావు, ఎటు పోయినావు? ఏ అంశు గిటు హాయ్ చెప్పు. అంశు ఇగో ఏ హాయ్ చెప్పు. చెప్పవా? హాయ్ చెప్పవా? నేను పోతున్నామా చెప్పు హాయ్. తనైతే క్లీన్ చేసిన ఇవాళ. ఇంకా ఫ్రిడ్జ్ అయితే అట్లనే ఉంది. ఇది మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నా, మరి ఎట్లా అవుతుందో తెలియదు. డస్ట్ అయితే బాగుంది, ఓపెన్ చేస్తేనైతే భయపడతారు అట్లుంది అన్నట్టు. ఇట్లా అప్పుడే కట్క ఆఫ్ చేసిన, ఎందుకంటే ఓ డీప్లా మొత్తం ఐస్ చూడు ఎట్లా అయిందో, అంతా ఐస్ కట్టింది, గడ్డ కట్టింది. సో ఇదంతా కరగడానికని ఆఫ్ అయితే చేసిన. ఇగో చూడు ఎట్లా అయిందో మొత్తం కనబడుతుంది కదా. ఫ్రిడ్జ్ చూడు మొత్తం ఆగమాగం ఉంది మొత్తం. ఇప్పుడైతే ఇదంతా ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి చూడు. అంశు, ఏ అంశు గిటు అంశు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇగో నీకు పిక్కిస్తా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అంశు హాయ్ చెప్పు. అంశు ఇగో గిటు గిటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చెప్పవా? చెప్తలేడు, చెప్పు చెప్పు హాయ్. ఇప్పుడైతే ఇక ఇల్లు నూకాలే, సాయంత్రం అయింది కదా. సో చప్ మా ఈవినింగ్ టైం సౌండ్స్ అయితే వినుర్రి ఎంత బాగున్నాయో, ఎంత విన కదా సప్పుడు ఎంత మంచిగా ఉందో. మాకు సాయంత్రం అయిందంటే సా కోళ్ళు ఉన్నాయి మాకు, ఆ కోళ్ళ సౌండు పక్షుల సౌండు మంచిగా వస్తుంది అన్నట్టు. సో మావాడైతే అక్కడ మంచిగా ఆడుకుంటున్నాడు. ఇక నేనైతే ఇక తొందర తొందరగా ఇదైతే కంప్లీట్ చేస్తున్నా. ఇంకా సమ్మర్లోనైతే ఇంకా ఎక్కువ పని ఉంటుంది కానీ తక్కువనైతే ఉండదు. వాటర్ అయితే ఎప్పుడు ఆ ఫ్రిడ్జ్లో మార్నింగ్ ఈవినింగ్ అయితే ఎప్పుడు ఒక ఒక ఇరవై బాటిల్ అయినా పెడతా వాటర్ బాటిళ్ళు. అవి ఎంత నింపినా మళ్ళీ అయిపోతూనే ఉంటాయి, రింపుడు అయిపోడు ఇక అది అదే పని. ఇక్కడనైతే ఇక నూకుడు అయితే అయిపోయింది. ఇక కిచెన్లోకి అయితే వచ్చేసిన. బోర్లు అయితే నా కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తోముతానా అని. ప్రొద్దు నుంచి క్లీనింగ్ చేయడానికే సరిపోతున్నా నేనైతే.
అలాగే ఇప్పుడైతే ఈ బోళ్ళు తోమేయాలి. ఈ బోళ్ళు తోమేసి ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అని చెప్పిన కదా, అదైతే అట్లనే పెండింగ్ పడిపోయింది నాకు. ఇప్పటికే ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా అవుతుంది. సో ఇక ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే చెయ్యలేదు. మా సిస్టర్ అయితే వచ్చింది అనుకోకుండా, అసలు చెప్పను కూడా చెప్పలేదు, అన్ఎక్స్పెక్టెడ్. సో అందుకోసమే ఈరోజు మండే రోజు vlog ఇది. ఇక మండే అక్కకైతే ఫాస్టింగు, అందుకోసమే ఏం తినదు కదా అని చెప్పేసి ఇక నేనైతే ఉప్మా పోసిన. మార్నింగ్ అయితే కందిపప్పు వేసిన, ఇంకా రైస్ వండిన మా కోసం, అక్క కోసం అయితే ఉప్మా చేసిన. సో ఇట్లనైతే గడిచిపోయింది. ఇంకా సగం క్లీనింగ్స్ అయితే అట్లనే ఆగిపోయినాయి, అవి అయితే ఇక నెక్స్ట్ ఎప్పుడన్నా చేయాలి. ఈ రోజు అయితే అస్సలు వీలు కాలేదు. ఇక మా అక్క వచ్చింది, ఇక మంచిగా చల్లగా గాలి పత్తుంది. ఇక బయట కూర్చొని అయితే ఇక ముచ్చట పెడుతున్నాం. ఇక మా అక్క వాళ్ళ బాబు, నేను ఇవరకు ఫుల్ వీడియోస్లో చూపెట్టినా కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోనైతే ఇగో ఇట్లా గడిచిపోయింది. సగం పనులు అయితే ఆగిపోయినాయి, సగం పనులు అయితే అయిపోయినాయి. ఈ వీడియోనైతే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇర్రి, మీరు ఇచ్చే చిన్న లైక్ నాకైతే ఎంతో ఉపయోగపడుతుంది. ఓకేనా దోస్తులు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఇంకా వీడియోస్ ఎట్లా చేయాలి అనేది అయితే కొంచెం చెప్పుర్రి దోస్తులు. మంచి చేయడానికి అయితే ట్రై చేస్తా. ఒక్కలన్నా లైక్ అయితే ఒక రెండు వందల మూడు వందల వ్యూస్ పోతే ఒక నాలుగు లైక్లు వస్తున్నాయి, కామెంట్లు అయితే అస్సలు వత్తలేవు. ప్లీజ్ దోస్తులు కొంచెం సపోర్ట్ చేయర్రి, మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలుగుతా. ఓకేనా, thank you for watching, bye.